హాయ్ ఫ్రెండ్స్, పొలం దగ్గరికి అయితే వచ్చినాం. అచ్చు అయితే తోలుతున్నాం చూడండి ఫ్రెండ్స్. మా యావులు నేను. మీరేం చేస్తున్నారో కామెంట్ చేయండి. పత్తి అయితే తీయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఒక్కసారితోనే అయిపోయింది. ఎందుకంటే మొత్తం పుచ్చిపోయింది, ఏం లేదనమాట. ఇంక అందుకనే దున్నేసినాం. దున్నేసి ఇంకా ఆలస్యం చేయకుండా మొక్కజొన్న పెడదామని అచ్చు అయితే దోలుతున్నాం. అచ్చు గీస్తున్నాం సాయిగా చూడండి. ఇది మా మామి చేను ఫ్రెండ్స్, ఏం లేదు చూడండి. ఇక అందుట్లో కూడా ఇంకా అందరు దున్నుకుంటారు, పొలం మొత్తం దున్నుకొని మొక్కజొన్న అయితే వేయడానికి అయితే సిద్ధమవుతారు ఫ్రెండ్స్ అందరూ. పత్తి ఉన్న వాళ్ళు అయితే పత్తి తీసుకుంటారు, పత్తి లేని వాళ్ళు అయితే దున్నుకొని మొక్కజొన్న వేసుకుంటారు. ఇక మాదైతే అయిపోయింది పత్తి, ఇక మొక్కజొన్న వేయాలి. ఇక మా ఆయన అయితే అచ్చు అయితే గీస్తున్నా చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా చాలు వంకర పోకుండా సాయి గీయాల. ఓకే ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు కామెంట్ చేయండి. మీ సైడ్ కూడా మొక్కజొన్న గింజలు వేయడానికి అందరూ రైతులందరూ అచ్చిగిస్తున్నారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.